అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం డబ్బులు రాని వాళ్ళు మొబైల్తో ఈ చిన్న పని చేస్తే మీకు గంటలో డబ్బులు అయితే పడతాయి ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. వీడియో చూశాక వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, చాలామంది తల్లికి వందనానికి అయితే అర్హులై ఉన్నారు. కొంతమంది ఒకరికే డబ్బులు పడ్డాయి, కొంతమందికి ఇద్దరికి కలిపి డబ్బులు పడ్డాయి, కొంతమందికి అర్హుల లిస్టులో ఉన్నా కూడా చాలామందికి అయితే డబ్బులు అయితే పడలేదు. సో దీనికి కారణం ఏంటని చాలామంది అయితే సచివాలయాలకు వెళ్ళడం జరుగుతుంది తల్లి ఆధార్ కార్డు పట్టుకుని. సో అక్కడ కూడా ఈ యొక్క సోషల్ వెల్ఫేర్ ఎవరైతే ఉంటారో వారి లాగిన్లో ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్టులు రావడం అయితే జరిగింది. సో ఎలిజిబుల్ లిస్టులో ఉన్నవారికి డబ్బులు ఎందుకు రాలేదని కూడా చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ నెల ఇరవై ఆరో తేదీల కల్లా మొత్తం డబ్బులన్నీ వేస్తాం అని అనటం జరిగింది. అయితే ఒకే రోజు పదివేల కోట్లు విడుదల చేశామని చెప్తున్న ప్రభుత్వం చాలామందికి డబ్బులు అయితే పడలేదు. దానికి గల కారణం ఏంటంటే చాలామంది పిల్లలు అర్హులే, కానీ తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో తల్లి ఆమె యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఈ అకౌంట్ నెంబర్ని యాక్టివేట్ లేకుండా చేసుకున్నారనమాట. అంటే బ్యాంక్ అకౌంట్ అయితే ఉంది, కానీ వారు దాన్ని వాడట్లేదు. తీసుకున్నారు అకౌంట్ నెంబరు, అందులో వేయటం కానీ తీయటం కానీ డబ్బులు వాడటం కానీ దాన్ని ఎప్పుడో సంవత్సరాల క్రితం తీసి పక్కన పెట్టేశారు. అదే ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండటం వల్ల చాలామందికి అందులో అకౌంట్ బతికలేదు కనుక డబ్బులు అయితే వేయలేదు. దానికి మీరు మొబైల్లో ఏం చేయాలంటే గూగుల్లోకి వెళ్ళి ఎన్పిసిఐ అని క్లిక్ చేసి ఎన్పిసిఐ వెబ్సైట్ వచ్చిన తర్వాత మీకు అక్కడ పైన కన్జ్యూమర్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి తర్వాత లాస్ట్ ఆప్షన్ ఆధార్ సీడింగ్ అని ఉంటుంది. ఆధార్ సీడింగ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మరలా లెఫ్ట్ సైడ్లో మీకు ఆప్షన్స్ వస్తాయి, ఆధార్ సీడింగ్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీరు ఈ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి తర్వాత క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డు లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఈ యొక్క ఓటీపీ రావడం జరిగింది ఆరు అంకెలది. అది ఎంటర్ చేసినట్లయితే మీకు అసలు ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉందా లేదా, మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉందా లేదా అనేది అక్కడ తెలిసిపోద్ది. మన మొబైల్లోనే చేసుకోవచ్చు, మొబైల్ అయిపోద్ది. ఒకవేళ సర్వర్ బిజీగా ఉంటే అందరూ ఇదే చేస్తుంటే మీరు బ్యాంక్ ఆధార్ కార్డు అయితే తీసుకునే అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా చాలామందికి రాకపోవడానికి కారణం ఇదే, మీ బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, అది బతికుండకపోవడం. చక్కగా బ్యాంక్ వెళ్ళి చేసుకోండి, మీకు రేపు ఎల్లుండిలో గల డబ్బులు అయితే పడతలేదు, సాయంత్రం గల డబ్బులు అయితే పడతాయి. బ్యాంక్ ఎప్పటికప్పుడు డబ్బులు విడుదల చేయాలని చూస్తున్నారు, కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండటం వల్ల వారు విడుదలైతే చేయలేకపోతున్నారు. సో ఇది వీడియో, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.